మన రామన్న మళ్ళీ ఫస్టే. దేశంలోనే పంచాయతీ ఎన్నికల్లో ఫస్ట్. దేశంలోనే మొదటిసారి ప్రజల్లో చైతన్యం నింపిన రామన్న. దేశంలోనే మొదటిసారి పరిపాలన చేసిన అపోజిషన్. రికార్డులు సృష్టించిన తెలంగాణ పంచాయతీ ఎలక్షన్. అపోజిషన్లో ఉండి రాష్ట్రాన్ని పాలించవచ్చని నిరూపించిన రామన్న. అధికారం కోసం కాదు రాజకీయం అని నిరూపించిన రామన్న. జై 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 రామన్న. 16th episode, 16వ ఎపిసోడ్. ఓ రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. మోడీ కట్టిన అయోధ్య గుడిలో వెలసిన రామయ్య తండ్రి, మమ్ము కాపాడగా వచ్చినావ రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. నాడు ఎన్టీఆర్ రూపంలో దర్శనమిచ్చావు రామయ్య తండ్రి, కానీ నిన్ను కాపాడుకోలేని మా తెలుగు జాతి మీద దయ చూపి మళ్ళీ వచ్చావా రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. అందరూ అమెరికా మోజులో ఉన్న రామయ్య తండ్రి, నువ్వు మటుకు మా కోసం తిరిగి వచ్చావా రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఒక్క రాముడు వస్తేనే రామయ్య తండ్రి, మా కలలన్నీ పండినాయ రామయ్య తండ్రి. మరి మిగతా రాములందరూ వస్తే ఏమవుతాదో రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి.
మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రాముడైన నువ్వేలే రామయ్య తండ్రి, కేటీఆర్ అయిన నువ్వేలే రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామ్ రహీం రాబర్ట్ అందరూ తిరిగి వస్తే రామయ్య తండ్రి, భరతమాత తరించదా రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా.